మేరకు మరియు మన ముఖ్యమంత్రి డైనమిక్ సీఎం రేవంత్ రెడ్డి గారి నిర్దేశం ప్రకారం ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో జై బాబు జై భీం జైన్ సంవిధాన్ ర్యాలీ నిర్వహించాలని తద్వారా దేశంలో పది పదకొండు సంవత్సరాల నుంచి మరి రాజ్యాంగానికి పోట్లు పడిచి అనగానికి వర్గాలను ఎట్లా అణచి వాళ్ళ హక్కులను ఎట్లా కాలరాయాలి మరి భారతదేశానికి ఒక కొత్త రాజ్యాంగాన్ని రచించి వాళ్ళ ఆలోచన ప్రకారం మరి బడు వర్గాలను ఎస్సీలను ఎస్టీలను మైనారిటీలను ఎట్లా దొక్కాలని ఆలోచన చేస్తున్న కుటుంబాలను తిప్పికొట్టడానికి ఈ యాత్రను చేపట్టడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం మరి గత పదకొండు సంవత్సరాలుగా నానా రకాలుగా దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో జరుగుతున్న హింసలు మరి అదేవిధంగా హక్కులు కలరాల్చే చట్టాలను తీసుకొచ్చి మరి మన నెత్తిన పెట్టబోయే బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాన్ని సమర్థిస్తున్నటువంటి మరి డిఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ యాత్ర చేపట్టడం జరిగింది మీకు తెలుసు సాక్షాత్ పార్లమెంట్ లో మరి హోంమంత్రి అయినటువంటి అమిత్ షా ఏ విధమైన వ్యాఖ్యలు చేసిందో అంబేద్కర్ మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని తర్వాత ఆయనను మరి కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలనే డిమాండ్ మరి నెరవేర్చకపోవడాన్ని నిరసిస్తూ ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది మరి దేశం ప్రపంచం కూడా కీర్తిస్తున్నటువంటి నాయకుల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను కించపరిచిన విధానం మన భారతీయులం ఎవరం కూడా క్షమించాం ఎందుకంటే వివిధ వర్గాలు విభిన్న సంస్కృతతో నెలకొన్నటువంటి మన భారతదేశానికి ఆయన రాజించిన రాజ్యాంగం ఇవాళ ప్రపంచంలో కొనియాడుతున్నారు అంత మేధా సంపత్తి కలిగిన నాయకులు ఇలా విమర్శించారు వాళ్ళకి ఎంత దమ్ము ధైర్యం మరి ఆ ధైర్యము దమ్ముతోని ఈ రోజు అనచివేతకు మీరు తెలుసు నార్త్ ఈస్ట్ స్టేట్స్ లో అందరినీ కూడా భయపెట్టించి ఏ వ్యాపారస్తులను భయపెట్టించి చిన్న కులసులను మధ్యతరగతి కులస్తులను అందరినీ కూడా మరి అందరినీ కూడా కాలవాస్తున్నటువంటి విధానం చూస్తున్నటువంటి అయితే మనకు ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది మరి అదే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ దేశ వ్యాప్తంగా చేపట్టే కొల్చారం మండలంలో మరి మల్లే గౌడ్ సార్ అడ్ ఆధ్వర్యంలో ఇస్తున్నటువంటి యాత్ర దిగ్విజయంగా జరిగింది మరి ఈ సందేశాన్ని ప్రతి కార్యకర్త ప్రతి భారతీయుడు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మండలంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈ సమాచారాన్ని మరి వాడవాడన తీసుకుపోవాల్సిన ఆవశ్యకత ఉంది మన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా అయితే మనం మనం తీసుకుపోవాలి అదే విధంగా ఈ భారతదేశాన్ని రక్షించేటువంటి చర్యలను యాత్రలను మరి ఉద్దేశాలను సందేశాలను కూడా తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీ పేదల గురించి బడుగు బలహీన వర్గాల గురించి మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీల గురించి ఏ విధమైన చర్యలు తీసుకుందో గత యాభై అరవై సంవత్సరాల మీరు తీసుకొచ్చినటువంటి చట్టాలను తీసుకొచ్చిన సంస్కరణలను తీసుకొచ్చిన భూ సంస్కరణలు తీసుకొచ్చినా మరి అన్ని పనికి అది ఉపాధి పథకం తీసుకొచ్చినాం మరి అదేవిధంగా హరిత విప్లవం తీసుకొచ్చినాం మరి ఈ రోజు బ్యాంకుల జాతీయకరణం చేసినాం ఈ రోజు చూసుకొస్తే మనం బీసీలకు అందరికీ కూడా కులగణన చేసి ఇలా బీసీల లెక్కదేల్చి నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి అదేవిధంగా దశాబ్దాల తరబడి మరి కేటగరైజేషన్ గురించి ఉద్యమం జరుగుతుంది మరి దేశ వ్యాప్తంగా సానుకూల సంకేతాలు ఇచ్చిన అన్ని పార్టీలు సమర్థించినా ఇప్పటి వరకు చట్ట రూపం దాల్చలేదు మరి ఆ సాహసోపేతమైన చర్య కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చి ఆగ్రహం కూడా చాటుకుంది ఇవన్నీ బిల్లులను ఈ సంస్కరణలను చూస్తే ఒక పేదవాణి గురించి ఆలోచిస్తున్నటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ అదే కార్పొరేట్ రంగాలకు మరి ధనికులకు కాంట్రాక్టర్లకు సొమ్ముగా పార్టీ బిజెపి మీకు తెలుసు పది సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వంలో ఎవరికి ఉండగూరింది ఏ పేదవానికి ఇల్లు వచ్చింది ఏ పేదవానికి భూమి వచ్చింది ఒక్కసారి ఆలోచన చేస్తే అర్థమైతుంది ఆ రోజు కడుపు నిండింది కేవలం వాళ్ళ కుటుంబం వాళ్ళకు సంబంధించిన కాంట్రాక్టర్లు డిజైన్ మార్చి కాళేశ్వరం సైజును మించి వేల కోట్ల రూపాయలు దండుకోవడానికి ఈ రోజు చేసాం ఈ రోజు కాళేశ్వరం కాల్వ నుంచి ఎక్కడి నుంచి మనకు నిర్దేశితమైన నీళ్ళు వస్తున్నాయి ఒక్కసారి విఆర్ఎస్ నాయకులు చెప్పాలి ఇంతకు ముందు మన గణపూర్ రాయకట్టు మీద నీళ్లు మనకు రాలేవా ముందు వచ్చినాయి ఈ రోజు చెప్తున్న మన మన ప్రాంతంలో ఈ రోజు హల్దీలో వస్తున్న వాటర్ కూడా మరి మనం మీకు అందరికీ తెలుసు నది అది కూడా వాళ్ళు కాళేశ్వరంలో మనకు పారాల్సిన నీళ్లు కాదు కేవలం ప్రతి సంవత్సరం ఏ విధమైన నీళ్లు వస్తున్నాయో అదే విధంగా వస్తున్నాయి కొత్తగా నీళ్ళు వస్తున్నాయి మీ కాళేశ్వరం మీద కాలువలు అన్నారు కాల్వల పేరు మీద కోట్ల రూపాయలు వాళ్ళ కాంట్రాక్టర్లకు పోయినాయి కానీ ఈ రోజు ఒక్క కాలువలో కూడా నీళ్లు రాలేదు మీకు అందరికీ తెలుసు నర్సాపూర్ నియోజకవర్గంలో శివంపేట అయితే నర్సాపూర్ అయితేనేమి అయితే ఎక్కడ కాలువలు తగ్గిరూ ఎక్కడ కూడా ఒక చుక్క నీరు రాలేదు కానీ వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు ప్రాజెక్టు మీద పోయినాయి మరి పేదవాడికి ఏమనుగుంది పేదవాడికి రిజర్వేషన్ పెంచితే మనకి ఇలా పేదవాడిని బతుకు మారుతుంది పేదవాడికి హక్కులను మనం ఇలా పునరుద్ధరిస్తే పేదవానికి జీవనోపాధి కల్పిస్తే జీవ వాళ్ళ జీవన ప్రమాణం మరి కుటుంబ గౌరవాన్ని పెంపొందించినట్లయితే మరి ఈ రోజు తలెత్తు మంది తిరగలుగుతాం ఆ వైపే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రయాణిస్తుంది ఆ వైపే సంస్కరణలు తీసుకొస్తుంది అందులో భాగంగానే ఈ రోజు బాబు జై భీం జై సంధాన కార్యక్రమం చేపట్టడం ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది మరి జిల్లా అధ్యక్షుడు మరి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇంకా కొన్ని మండలాలు ఉన్నాయి అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమం దిగ్విధంగా చేస్తాం మరి ఈ కూడా గారు నేను మరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ మరి సుహాసిన్ రెడ్డి గారు మరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు భావని గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేసుకొని ముందుకు సాగుతామని తెలుపు అవకాశం ఇచ్చిన